రామకృష్ణ అనే ఒక సామాన్య రైతు. ఐదు ఎకరాల పొలమే అతనికి ప్రపంచం. భార్య రేవతితో కలిసి ఆ మట్టిలో రక్తాన్ని చెమటగా మార్చి కూరగాయలు, పూలు, మొక్కజొన్న పండిస్తూ తన ఇద్దరు కొడుకులను రంజిత్, రాము పట్నంలో గొప్ప చదువులు చదివించాడు. తల్లిదండ్రుల కష్టానికి ఫలితం దక్కింది. కొడుకులు కలెక్టర్, ఐపీఎస్ అధికారులయ్యారు. పెళ్లిళ్లు అయ్యాయి. కాని గూడు వదిలివెళ్లిన పక్షుల్లాగే కొడుకులు తమ ఉద్యోగాలు, సంసారాలంటూ నగరానికి వెళ్ళిపోయారు. కన్నవారిని కంటికి రెప్పలా చూసుకోవాల్సిన సమయంలో వారిని ఒంటరిగా వదిలేశారు. రేవతికి క్యాన్సర్ అని తెలిసినప్పుడు కూడా కొడుకులు కేవలం డబ్బులు పంపిస్తాం, ట్రీట్మెంట్ ఇప్పించు అని ఫోన్ పెట్టేయడం రామకృష్ణను తీవ్రంగా కలచివేసింది. రక్త సంబంధం కంటే డబ్బుకే విలువ ఇచ్చే లోకాన్ని చూసి అతను కుమిలిపోయాడు. రామకృష్ణ ఒక దృఢమైన నిర్ణయానికొచ్చాడు. తనను కన్నబిడ్డలు కాదనుకున్నా తను నమ్ముకున్న భూతల్లి తనను వదులుకోలేదని గ్రహించాడు. తిరిగి తన పొలానికి వెళ్లి నలుగురికి ఉపాధినిస్తూ ఆ ఆదాయంతోనే భార్యకు చికిత్స చేయించుకుంటూ కొత్త జీవితాన్ని మొదలుపెట్టాడు. పిల్లల కోసం సర్వస్వం ఖర్చు చేయడం గొప్పే, కాని వృద్ధాప్యంలో మనకంటూ ఒక భరోసా, ఆర్థిక స్వతంత్రం ఉండాలి. ఆస్తిపాస్తులన్నీ పిల్లలకే రాసిచ్చి వారి దయకోసం వేచిచూడటం కంటే మనకంటూ కొంత మిగిల్చుకోవడం అవసరం. కన్నపిల్లలు మనల్ని చూస్తారన్న నమ్మకం కంటే మన కాళ్లమీద మనం నిలబడతామన్న ధైర్యం ముఖ్యం. మనం కన్నపిల్లలు మనకు పెట్టాలని కోరుకోవడం మన తప్పు. మన జీవితం మన చేతుల్లో ఉండాలంటే మనకంటూ ఒక ఆధారం ఉండాలి. జై జవాన్, జై కిసాన్. రామకృష్ణ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తుంటాడు. తర్వాత గట్టిగా నిశ్చయించుకుంటాడు. రామకృష్ణ రేవతితో, రేవతి, ఇప్పటిదాకా మనం మన పిల్లల కోసం బ్రతికాం. ఇప్పుడు మనకోసం మనం బ్రతుకుదాం. వాళ్లు పంపిన డబ్బులు మనకొద్దు. నన్ను నమ్ముకున్న ఈ నేలమ్మ నాకన్నం పెడుతుంది. నా భూమిని నేనే సాగు చేసుకుంటాను. పది మందికి పనిస్తాను. దేశం. రామకృష్ణ పొలంలో పనిచేసేవాళ్లతో కలిసి సంతోషంగా ఉంటాడు. రామకృష్ణ, మనం సంపాదించింది పిల్లల కోసమే అనుకుంటాం. కాని ఆ పిల్లలు మళ్ళీ వాళ్ల పిల్లల కోసమే ఆలోచిస్తారు. ఇది లోకరీతి. అందుకే ఏ తల్లిదండ్రులైనా పిల్లల మీద అతిగా ఆశలు పెట్టుకోకండి. మీకంటూ కొంత ఆస్తిని, ఆధారాన్ని దాచుకోండి. ఆత్మగౌరవంతో బ్రతకండి.
మన నిజమైన ఆస్తి మన కాళ్లమీద మనం నిలబడటమే. తల్లిదండ్రుల్లారా, పిల్లల కోసం సర్వస్వం త్యాగం చేయండి. కాని వృద్ధాప్యంలో ఎవరి ముందో చెయ్యి చాచకుండా ఉండటానికి మీకంటూ ఒక ఆధారాన్ని మాత్రం ఖచ్చితంగా ఉంచుకోండి. మట్టిని నమ్ముకుంటే పొట్ట నింపుతుంది, మనిషిని నమ్ముకుంటే మనసు విరుగుతుంది. మీ జీవితం మీ చేతుల్లోనే ఉండాలి. జై జవాన్, జై కిసాన్.